వల్లభనేని వంశీ తల్లిపాలు తాగి తల్లి రొమ్మునే తన్ని వెళ్ళాడు. అంటే తల్లి లాంటి తెలుగుదేశం పార్టీని కాలుతో తన్ని వెళ్ళాడు కాబట్టి అటువంటి కర్మ అనుభవిస్తున్నాడు, జైలు జీవితం అనుభవిస్తున్నాడు అని చెప్పి తెలుగుదేశంలో ఉన్నటువంటి శ్రేణులు, అధినాయకులు అనుకుంటున్నారు, భావిస్తున్నారు. కానీ వైసీపీలో ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారు? పాపం వల్లభనేని వంశీకి ఏమీ తెలీదు, శుద్ధపోస అమాయకుడు, ఈ కూటమి ప్రభుత్వమే రెడ్ బుక్ పాలన చేస్తుంది, లోకేష్ ఇవన్నీ మూల కారణం, వీటికి ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకొక కేసు పెట్టి ఆయన జైల్లో ఉండేటట్టే చేస్తున్నాడు, పాపం ఆరోగ్యం కూడా పాడైపోయింది ఆయనకి అని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు వైసీపీ వాళ్ళు. ఎవరిది కరెక్ట్? టీడీపీ మాట్లాడేది కరెక్టా లేకపోతే వైసీపీ మాట్లాడేది కరెక్టా? ఇక్కడ పబ్లిక్ ఏం గమనించాలి, రాజకీయ నాయకులు ఏం గమనించాలా అన్న విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అది మన ఛానల్కి చాలా యూజ్ అవుతుంది. జనరల్గా నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి అడగను, బట్ ఇప్పుడు మనకి కొంచెం అవసరం ఉంది. సో మీరు పాసిబిలిటీ ఉంటే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక వల్లభనేని వంశీ కెరియర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? రాజకీయ కెరియర్ తెలుగుదేశం పార్టీ నుంచే. ఆయన తెలుగుదేశం పార్టీకి మొదట్లో డై హార్డ్ ఫ్యాన్. అన్న ఎన్టీఆర్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ డై హార్డ్ ఫ్యాన్ ఆయన. రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా తొంభై తొమ్మిది వేల ఓట్లతో ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ ఎన్నికల్లో ఆయనకి మెజార్టీ ఎంత వచ్చిందంటే తొమ్మిది వేల పైన మెజార్టీ వచ్చింది. తెలుగుదేశం పార్టీలో రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత గన్నవరం నియోజకవర్గాన్ని ఆయనకి కంచుకోటగా మార్చుకున్నాడు, ఎంతో కొంత పనులు చేశాడు. ఆ తర్వాత దోచుకోవటం కూడా జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన ఏ రాజకీయ నాయకుడైనా దోచుకోకుండా ఉంటాడా? నియోజకవర్గంలో చిరుకు పరుకు కాంట్రాక్టుల విషయంలో తిన్నాడు అప్పుడు కూడా, టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి ఆ ఎన్నికల్లో. ఆ ఇరవై మూడు సీట్లలో వల్లభనేని వంశీ కూడా గెలవటం జరిగింది. అప్పుడు ఆయనకి లక్షా మూడు వేల ఓట్లు రావటం జరిగింది. మెజార్టీ వచ్చేసి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లతోనే బొటాబొటిగా అతి కష్టం మీద వైసీపీ గాలిలో కూడా గెలిచాడు. ఆ ఇరవై మూడు మందిలో వల్లభనేని వంశీ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ అప్పుడు కష్టకాలంలో ఉంది. నిజంగా మాట్లాడుకోవాలంటే కనుక పార్టీ చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. సో ఈ వల్లభనేని వంశీ ఏం చేశాడు, రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి గెలిచిన తర్వాత వైసీపీలోకి వెళ్ళకోకుండానే టీడీపీలో ఉన్నటువంటి అధినాయకుడిని, లోకేష్ని, ఆయన కుటుంబ సభ్యుల్ని అత్యంత దారుణంగా కించపరిచేటట్టు మాట్లాడాడు. లోకేష్ పుట్టుక గురించి, అదేవిధంగా భువనేశ్వరి గారి గురించి చాలా నీచంగా కామెంట్స్ చేస్తూ మాట్లాడాడు. మనకి రాజకీయంగా భవిష్యత్తు ఇచ్చినటువంటి పార్టీ మీద, తల్లి లాంటి పార్టీ మీద అంత దారుణమైన కామెంట్స్ చేశాడు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద. ఆ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి వాళ్ళనే వీళ్ళనే పావులా ఉపయోగించుకుంటాం తెలుసు కదా.
పక్కనే కొడాలి నాని ఉన్నాడు. కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇద్దరు స్నేహితులే, తోడు దొంగలే. ఆ కొడాలి నానిని అడ్డుగా పెట్టుకుండి ఈ వల్లభనేని వంశీని వైసీపీలోకి లాగేశాడు. ఈ వల్లభనేని వంశీ వైసీపీలోకి వచ్చిన తర్వాత ఏమన్నా తిన్నగా ఉన్నాడా అంటే లేదు. అదేవిధంగా నారా లోకేష్ మీద, చంద్రబాబు నాయుడు మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద పదే పదే వ్యక్తిగత దూషణలు చేశాడు. వ్యక్తిగత దూషణలు చేయటమే కాకోకుండా వైసీపీ అధికారంలో ఉంది, నియోజకవర్గంలో ఇష్టం వచ్చినట్టు దోచుకుని తిన్నాడు. టీడీపీ ఆఫీసుల మీద దాడులు చేయటం, భూ కబ్జాలు చేయటం, ఫేక్ డాక్యుమెంట్స్ అవి క్రియేట్ చేయటం, ఇలా ఇలా చాలా ఇష్యూలు చేశాడు ఆ ఐదు సంవత్సరాల్లో. టీడీపీ పార్టీ ఏమో కష్టకాలంలో ఉంది. తనకి రాజకీయంగా భవిష్యత్తు ఇచ్చినటువంటి టీడీపీ పార్టీని వదిలేయటమే కాకుండా ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని వ్యక్తిగతంగా దూషిస్తూ నియోజకవర్గాన్ని దోచుకుని తిన్నాడు వల్లభనేని వంశీ ఐదు సంవత్సరాల పాటు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో కనుక వల్లభనేని వంశీ వైసీపీలోకి రాకోకుండా ఉండుండి వైసీపీలో ఉన్నటువంటి అధినాయకుడిని జగన్మోహన్ రెడ్డిని, చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా అయితే వ్యక్తిగతంగా దూషించాడో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద వల్లభనేని వంశీ వ్యక్తిగత దూషణలు చేస్తుంటే కనుక రెండు వేల పంతొమ్మిదిలో వల్లభనేని వంశీ టీడీపీలోనే ఉండి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల మీద వ్యక్తిగత దూషణలు చేసు చేసుంటే కనుక వైసీపీ వాళ్ళు చోద్యం చూస్తా కూర్చుందిరా. ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన ఈయన ఎలగబెట్టిన పనులన్నీ బయటికి తీసి జైలు జీవితం చూపిద్దురా వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు. ఇప్పుడు చేసేది ఇదే, టీడీపీ వాళ్ళు చేసేది ఇదే. ఒక పక్క నోటు దోళ చూపించుకున్నాడు, అధికారాన్ని ఉపయోగించుకుని దుర్వినియోగం కూడా చేశాడు. నోటు దోళతో ఎక్కువ రోజులు లోపల పెట్టలేరు. మీరు చూసారు బోరుగడ్డ అనిల్ కానీ, లేకపోతే పోసాని కృష్ణమురళి కానీ ఆ కేసులు ఈ కేసులు పెట్టి ఒక నెల రెండు నెలల లోపల ఉంచారు. కానీ ఎక్కువ రోజులు ఉంచలేకపోయారు. బెయిల్ మీద బయటకు వచ్చేసారు, వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళకి బుద్ధి వచ్చింది. కానీ వల్లభనేని వంశీ రెండు రకాల తప్పులు చేసాడు. ఒక పక్క నోటు దోళ చూపించుకున్నాడు, అది కూడా తనకి రాజకీయంగా భవిష్యత్తు ఇచ్చినటువంటి టీడీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద అత్యంత దారుణంగా వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, ఒక తల్లి లాంటి భువనేశ్వరమ్మ గారి మీద చాలా దారుణమైన కామెంట్స్ చేశాడు. రెండు రకాల తప్పుడు, అధికార దుర్వినియోగం, అదేవిధంగా నోటి దోల. ఈ రెండాట్ల వల్లనే ఇప్పుడు ఆయన దగ్గర దగ్గర మూడు నెలల పైన జైలు జీవితం అనుభవిస్తున్నాడు. ఆరోగ్య పరిస్థితులు బాగోకపోయినా టీడీపీ నుంచి ఎటువంటి జాలి కనిపించట్ల. వైసీపీ వాళ్ళు ఏదో సానుభూతి చూపిస్తున్నారు, వాళ్ళు రాజకీయ పరంగా రాజకీయం చేసుకోవటం తప్ప అంతకు మించి వల్లభనేని వంశీ మీద అమితమైన ప్రేమతో ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రేమ లేదు, వైసీపీలో ఉన్నటువంటి నాయకులకి ప్రేమ లేదు వల్లభనేని వంశీ మీద. కేవలం రాజకీయంగా మాత్రమే నాలుగు మాటలు మాట్లాడుతున్నారు, అయ్యో పాపం అని చెప్పి.
ఇక్కడ ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో గనక వల్లభనేని వంశీ వైసీపీలోకి వెళ్ళకోకుండా అతను కూడా జగన్మోహన్ రెడ్డి మీద కామెంట్ చేసి ఉంటే కనుక వాళ్ళు కూడా జైల్లో పెడతారు. అధికారం లేనప్పుడు సైలెంట్గా ఉండి చోద్యం చూస్తా కూర్చుంటే కనుక ఏ పార్టీలు ఎవరి జోలికి రారు. వల్లభనేని వంశీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలోకి వెళ్ళిపోవడం తప్పేం కాదు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత వ్యక్తిగత విమర్శలు కాకుండా రాజకీయపరమైన ఏమన్నా విమర్శలు చేస్తుంటే సరిపోతుంది చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద. కానీ హద్దులు దాటేశాడు ఆయన. ఏం చేసి ఉండాలి ఆయన? రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ పార్టీ ఓడిపోవటానికి గల కారణం చంద్రబాబు నాయుడే. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన ఆయన ఎలగబెట్టింది చేసింది ఏమీ లేదు, రాజధాని పనులు ఏమీ చేయలేదు, అది ఇది అని చెప్పి ఏదో నాలుగు మాటలు మాట్లాడి విమర్శించి వైసీపీలోకి వెళ్ళిపోయి ఆయన పైన ఆయన చేసుకుంటూ ఉంటే కనుక ఈరోజు ఆయనకి ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఎవడో నాయకుడు నా వెనకాల ఉన్నాడో ఇంకా మనకి తిరిగే లేదు అని చెప్పి నోటుకొచ్చిందల్లా మాట్లాడాడు. ఇక్కడ ప్రజలు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో టీడీపీ నుంచి గన్నవరం నియోజకవర్గం నుంచి యార్లగడ్డ గెలవటం జరిగింది వల్లభనేని వంశీ మీద. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇదే యార్లగడ్డ వైసీపీ నుంచి పోటీ చేసి వల్లభనేని వంశీ మీద ఓడిపోయాడు. అప్పుడు యార్లగడ్డ వైసీపీలో ఉన్నప్పటికీ టీడీపీలో ఉన్నటువంటి నాయకుల మీద వ్యక్తిగత దోషం చేయలేదు, కేవలం రాజకీయపరమైన విమర్శలే చేశాడు కానీ వ్యక్తిగత దోషాలకు ఎప్పుడూ వెళ్ళలేదు. సో అందుకనే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వైసీపీ నుంచి కాకుండా టీడీపీ నుంచి పోటీ చేయడం జరిగింది. ఆయన పార్టీలోకి కూడా తీసుకున్నారు. కానీ వల్లభనేని వంశీకి ఆ పరిస్థితి మళ్ళీ ఉంటుందా? టీడీపీలోకి రాగలడా? టీడీపీ వాళ్ళు తీసుకుంటారా? టీడీపీ శ్రేణులు ఊరుకుంటారా? లేదు, ఆ పరిస్థితి లేదు. నోటి దూల వల్ల ఆయన తెచ్చిపెట్టుకున్న కష్టాలు, దానికి గల కారణం ఎవరు? వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పాములా చక్కగా వాడుకున్నారు వల్లభనేని వంశీని. ఇంగిత జ్ఞానం లేకోకుండా విచక్షణ కోల్పోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసాడు. అవసరం లేదు, పార్టీ మీద వేరే పార్టీలోకి మారుతున్నప్పుడు విమర్శలు చేయొచ్చు. చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శ చేయొచ్చు, లోకేష్ మీద విమర్శలు చేయొచ్చు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య వీళ్ళు ఎలాగబెట్టింది ఏం లేదు, ఒక ఇటుకు కూడా పేర్చలేదు. ఇటువంటి విమర్శలు చేసి పార్టీలోంచి వెళ్ళిపోయి వైసీపీలోకి వెళ్ళిపోవచ్చు. విమర్శలు వేరు, వ్యక్తిగత విమర్శలు వేరు. అది కూడా తనకి రాజకీయ భవిష్యత్తు ఇచ్చినటువంటి పార్టీ మీద అత్యంత దారుణంగా మాట్లాడడం ఖచ్చితంగా ఆయన తప్పు. అది ఇక్కడ అధికార దుర్వినియోగం చేసాడు అంటున్నాం కదా, అధికార దుర్వినియోగం చేసిన దాంట్లో జైల్లో ఉంచగలుగుతున్నారు. అదేవిధంగా వ్యక్తిగత దోషంలో ఏవైతే చేశాడో దానికి శిక్ష దీని ద్వారా లభిస్తుంది. మన చేబ్రోలు కిరణ్ ఎవడో తెలుగుదేశానికి సంబంధించిన కార్యకర్త ఎవడో జగన్మోహన్ రెడ్డి గారి భార్య మీద కామెంట్ చేస్తే గోరంట్ల మాధవ్ వెళ్ళిపోయి ఆయన కొట్టేయడానికి వెళ్ళిపోయాడు. అంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు ధర్మం, టీడీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు ధర్మం.
వల్లభనేని వంశీ తల్లి లాంటి పార్టీ మీద, ఆయనకి రాజకీయ భవిష్యత్తు ఇచ్చినటువంటి పార్టీ మీద, అది కూడా తనకి తల్లి లాంటి భువనేశ్వరి గారి మీద శీలాన్ని శంకిస్తూ అత్యంత కించపరిచేటువంటి మాటలు మాట్లాడాడు. తప్పు, ఖచ్చితంగా తప్పు. ఆ కర్మే ఇప్పుడు అనుభవిస్తున్నాడు.